అందరికీ హాయ్. ఈరోజు వీడియో ఏంటంటే, సో చూడండి, హోలీ పండుగ రోజు మా నాయన హోలీ ఆడడంతో సో ఈ బనీ నిండా మొత్తం పింక్ కలర్ అయితే పోసిర్రు. సో ఇప్పుడు ఈ పింక్ కలర్ మొత్తం ఎట్లా పోతుందో ఈ వీడియోలో చూపిస్తా. చూడండి, డబ్బాలో కొన్ని నీళ్ళు అయితే తీసుకున్నా. సో ఇప్పుడు కొంచెం సర్పు కలుపుదాం. సో ఇప్పుడు వచ్చేసి you know packet కలుపుదాం. సో చూడండి, you know packet అయితే కలుపుతున్నా. సో ఇప్పుడు నిమ్మకాయ అయితే పిండుతున్నా చూడండి. బనీన్ అయితే ఈ వాటర్లో ముంచుతున్నా చూడండి. సో వాటర్లో అయితే ముంచిన 5 నిమిషాలు అయితే ఆగుదాం. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మొత్తం కలర్ అంతా పోతుంది చూడండి. పిండుతుంటే ఇగో పింక్ కలర్ మొత్తం పోతుంది చూడండి. ఫ్రెష్ వాటర్లో బనీన్ అయితే అదలేస్తున్నా చూడండి. సో ఇట్లా రబ్ అయితే ఇచ్చేస్తున్నా. సో చూడండి, ఇందులో కూడా మొత్తం కలర్ అయితే పోతుంది. సో ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే అదలిద్దాం. మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు బనీన్ను మళ్ళీ ఇందులో అయితే అద్దలిద్దాం. మీకైతే పిండి చూపిస్తా, ఒక్క నిమిషం. సో చూడండి, బనీన్ మొత్తం కలర్ అయితే పోయింది చూడండి. ఒక 5% అయితే మిగిలి ఉంటుంది. సో ఇంకొకసారి ఉతికితే అది కూడా పోతుంది. ఫస్ట్ అయితే బనీన్ ఇట్లా ఉన్న చూడండి. సో ఇట్లా ఉన్న బనీను ఉతికిన తర్వాత సో ఇట్లయితే మారింది చూడండి. చాలా తేడా అయితే కనిపిస్తుంది కదా. వీడియోకి లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.